కోతా? అమ్మో, ఎక్కడ చూసినా కోతులు ఉన్నాయేమిటా? Hi friends.
Hi.
మేము ఈరోజు రాజీవ్ పార్క్ వచ్చాము, కామారెడ్డి. ఆ పిల్లలు ఆడుకునే తగ్గట్టు అంత ఏం లేవు. హాయ్ ఫ్రెండ్స్, కామారెడ్డి రాజీవ్ పార్క్ వచ్చాము మా పిల్లలతో. రాజీవ్ పార్క్. గింబల్ ఏది? Selfie stick. లేరా? ఏంటిది? కోతా? అమ్మో, ఎక్కడ చూసినా కోతులు ఉన్నాయేమిటా? ఏ, ఎంబడ పడతాయిరా నాయన, ఎంబడ పడతాయి. కోతులు ఎట్లు ఉరుకుతున్నాయి. ఈ పూర్తి కట్టు ఉంది కాబట్టి ఓకే, లేకుంటే ఇంతే సంగతులు. పిల్లలు పరిగెడుతురు. ఏ మిల్కీ సూపర్, మెల్లగరా నాయన, జాగ్రత్త. ఎక్కిండు, ఎక్కిండు, ఇంకేంది. ఓ సూపర్, సూపర్, సూపర్ రా, సూపర్. అబ్బో, పడతావు. అబ్బో, ఏం స్టంట్ చేసినావురా. <laughs> ఈడు మా స్టంట్ మాస్టర్. <laughs> ఇగ్గో ఇంత పెద్దది, కింద పడతావు నాయనా. పా, పా, పా. <laughs> పర్లేవా? ఆడుతున్నారు. జాగ్రత్త. ఏ ఒక్కడా దాన్ని అట్లా కాదురా. నువ్వు దీని మీద కూర్చో. నువ్వు దీని మీద కూర్చో బిడ్డ. నువ్వు దీని మీద కూర్చో. ఫుల్ కోతులు, అందుకే స్టిక్, కాస్త భయపడతాయని. దాన్ని పట్టుకోరా. అయ్యో, అయ్యో, అయ్యో. అట్లనేనా? దాన్ని పట్టుకునేది లేదా? అయ్యో, అందుకేనా? ఏంటిదిరా అది? ఇరిగిపోయినాయా? ఏ పట్టుకునేటి లేవు, ఏం లేవు. <laughs> ఇది ఏంది? గమ్మత్తుంది ఇది. ఆహాహా, ఇట్లా గోల్ గోల్గా తిరుగుతారు కూర్చొని. ఓ, పాతాళానికి అంటకపోయింది అది. ఉయ్యాలలు ఉన్నాయా? ఉన్నాయిగా.
చూద్దాం పదండి ఉయ్యాల. మెల్లగా రా, దూకకండి, దూకుతున్నారు. మొత్తం తుప్పు పట్టింది. <laughs> మా మిల్కీ గాడు అయితే అవలీలాగా ఎక్కేసిండు. సూపర్. రే రే, మెల్లగా రా, పడతారు. నేను ఆగా, ఆగు ఒక్క నిమిషం. ఎట్లా? How it is possible? ఎక్కిండు. నాకేమో భయం అవుతుంది, కెమెరా కూడా సరిగా పట్టుకోలేకపోతున్నా. ఏంటి? అవునవును, అక్కడ ఉన్నాయి గ్రౌండ్, కాలేజ్ గ్రౌండ్ లో ఉన్నాయి. అంత దూరం పోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎక్సర్సైజ్ చేసుకుంటారు. పరిగెడుతుండు మా వాడైతే. ఊగునాయనా, నువ్వు ఊగు, మంచిగా ఊగు. నేను ఊపాలా? ఆగు మరి, ఊపుతా. మా బాబు ఊపమంటుండు. ఉయ్యాలో జంపాలో ఊగు. <laughs> బాగుందా? బాగుందా?
రోజు ఈడికొచ్చే.
రోజు ఈడికొచ్చే ఊగుతావా? ఊగు. మంచిగా ఊగుతున్నావు, భలే ఊగుతున్నావు. సూపర్. డాడీ. మా చిన్నోడైతే పిలిచే పిలుస్తున్నాడు. ఓ హే, జరుగురా, దెబ్బ తాకుతుంది. మొన్న తాకింది చూడు, అట్లా తాకుతుంది. ఆగు, నేను ఊగద్దా? అబ్బా, ఒక్కసారి ఊగుతా కదా, బాగుంది. నువ్వు ఇప్పుడు ఊగినావు కదా, ఫస్ట్ ఊగి అక్కడికి వెళ్ళినావు, ఎంత బాగుంది. అమ్మో, ఈ తుప్పు పట్టిపోయింది ఆయన, భయం అవుతుంది. ఆ? ఏ అన్న ఎక్కి దాంట్లో ఎక్కు. ఆగు. ఓహో, మిల్కీ గిటు చూడాలరా. సూపర్. ఆ? ఆపనా? ఆ. లక్కీ ఆడ ఆడుతున్నాడు.
చెప్పు డాడీ, ఎక్కడా? సూపర్. అన్న నువ్వు కూర్చోరు ఆడ. అన్నను పట్టుకో, ఆడ వెనక కూర్చో, ముందు జర్రా. తమ్ముని కూర్చొని పెట్టుకో కొద్దిగా. ఆగో, కూర్చో, కూర్చోపోరా, ఆడ కూర్చోపో. అన్నను పట్టుకో. ఓ సూపర్. ఇంతకు ముందుకు చాలా మంచిగా ఉండే. మేము అప్పుడు బాగా వచ్చి ఆడుకుంటుంటిమి. అరే ఏంటిరా అవి? అరే మా ముట్టి భయపడిండు. అరే ఆ వేర్లు రా, చెట్లు చెట్లు ఇవి.
ఇవేంది?
అవే వాటి వేర్లు కాదు.
ఏమున్నాయి అవి?
ఆ.
మంచిగానే ఉన్నాయి. ఇలా చెరుకు ఇవి.
ఆ?
చెరుకు ఇవి.
చెరుకు కాదు,
ఆ. కట్టెలా?
బ్యాంబో మొక్కలు అంటారు. గడ్డి జాతికి చెందింది ఇది బ్యాంబో.
బ్యాంబూ.
మన బొంగులో చికెన్ వండుకుంటారు చూడు, అది ఇదే. బొంగులో చికెన్, బొంగులో చికెన్ అంటారు చూడు.
బొంగులో చికెన్.
యాస్, అది ఇదే. ఇట్లాకెళ్ళరా, ఇట్రా. Hi friends.
Hi.
మేము ఈరోజు రాజీవ్ పార్క్ వచ్చాము, కామారెడ్డి. ఇదేందిరా చీమ? బాగా ఎంజాయ్ చేసాము. చెప్పండి.
బాగా ఎంజాయ్ చేసాం. అలసిపోయాం కానీ.
అలసిపోయాం, చెమటలు వస్తున్నాయి ఆడి ఆడి.
చెమటలు వస్తలేవు.
నీకు వస్తలేవా?
నాకు చెమటలు వస్తలేవు.
నువ్వు వరల్డ్ లో స్ట్రాంగెస్ట్ పర్సన్ అంటే నువ్వేరా. ఆడిన తర్వాత కూడా చెమటలు వస్తలేవా అని అంటే ఇంకా ఆడాలనిపిస్తుందా? ఆడేసేయ్. కొప్పడి పండ్లు గిన్నెలు ఎందుకు ఉంటాయిరా?
ఉన్నాయి.
కోతులే ఉంటాయి. కోతులు ఉన్న కాడికి తింటాయి.
ఒకటేంది?
ఏది?
ఏంది?
అది కొప్పడి పండు కాదు అది.
ఏంది?
అదేం పండేమో
ఏది?
చూడుపా. ఆ పిల్లలు ఆడుకునే తగ్గట్టు అంత ఏం లేవు, ఏదో వచ్చి జస్ట్ రిలాక్స్ కావడానికే. అంతా ఖరాబ్ అయిపోయినాయి. ఒకప్పుడు 10 ఇయర్స్ దాకా అయితే సూపర్ ఉండే. మేము కూర్చొని ఇగో వీడియో తీస్తున్నాం, రావా నువ్వు?
అలా కోతులు రావా?
నాకు అదేంది వీడియో కాడికి అవి ఇట్లా ముందట హాయ్ చెప్పు నిన్నట్లెక్క. పాప ఎవరు ఎడుతున్నట్టున్నారా?
కుక్కపోతులు.
ఎత్తుకపోతారు రే, అటు ఇటు ఉరికితే. మా లీలా బాటిల్ మర్చిపోయిండు. లీలే లెంకుర్రా లెంకుర్రి. మా పిల్లలు క్యాంటీన్ దగ్గర మర్చిపోయారట. క్యాంటీన్ అంటారు ఆ గుడిసె హట్టు మేము ఫస్ట్ చూపించినాడు. అక్కడ పెట్టిరట కదరా మీరు ఆ క్యాంటీన్ దగ్గర. అగ్గోరా అక్కడ ఉన్నదిరా వాటర్ బాటిల్. ఎట్టకేలకు మా వాటర్ బాటిల్ ని చేరుకోగలిగాం. అగో కోతి అక్కడ ఉన్నది. అగో కోతి ఉన్నది. తల్లి కోతి, పిల్ల కోతి, ఏదో ఒక 3 కోతులు ఉన్నాయి. ఏమన్నాయి కావు. ఏం శక్తులు ఉన్నాయిరా నీకు? ఏం శక్తులు ఉన్నాయి? జై శ్రీరామ్ కున్నంత శక్తి ఉందా నీకు?
అని
మా వాడికి జై శ్రీరామ్ అంత శక్తి ఉందట.
డాడీ
దానికి ఎంత ఉందో తెలుసా నీకు? శ్రీరాముడు అంత శక్తి ఉందో లేదో కానీ దానికి హనుమంతుడు అంత శక్తి ఉన్నది. అది ఎత్తి కుదిపేస్తుంది అది. ఆగు
అక్కడ
ఇద్దా.
డాడీ ఇది పట్టుకోయే.
ఏది? ఇది క్యాంటీన్ అట. క్యాంటీన్
అన్ని శక్తులు ఉన్నాయి. డాడీ డాడీ ఏం ఆడదాం ఇంకా?
నీకున్నాయి. ఏం ఆడదామే?
నాకు ఒక ఐడియా వచ్చింది.
నీకు ఇచ్చిన ఐడియా చెప్పాలి.
శివానికి చేసిన శక్తి లేదు కానీ హనుమంతునికి శక్తి ఉంది. కోతిలో చూసి కుమ్ముడు గుమ్ముతాయి.
కుమ్ముడు గుమ్ముతాయి. ఇప్పుడు మా వర్ధన్ దయ్యం కథ చెప్తాడు ఇక. చెప్పురా దయ్యం కథ.
ఊరికి ఒక దయ్యం ఉంటది.
ఆ. అబ్బా, ఆ.
ఒక భయంకరం దయ్యం.
అబ్బోరా బాప్రే.
ఊళ్ళో తిరుగుతుంది.
ఊర్లో చికెన్ మటన్ కు తిరుగుతుందా? మంచి భలే తింటారా చికెన్ మటన్ దయ్యం. చెప్పు.
మళ్ళా చెట్టు మీద ఎక్కి చూస్తుంది. అయితే ఒక చిన్న పిల్లలు కనబడతాడు, తింటది.
అయ్యో, పిల్లాని తింటదా? అరే.
రక్తం తాగుతుంది, గిసుంటది.
అవునా? అన్ని యూట్యూబ్ దయ్యాల స్టోరీలు ఇవన్నీ.
ఇట్లనే ఉంటది. మళ్ళా అయితే మళ్ళీ పార్క్ వస్తుంది. పార్కులో చూసి మళ్ళీ తీసుకోపోతుంది. ఎందుకంటే
మనగనగా
ఆయనకి అల్ల రాదు.
ఆయనకి అల్లరి రాదు. అనగనగా ఒక ఊర్లో మంచి పిల్లాడు ఉంటాడట, ఆయనకి అల్లరి రాదట.
అయ్యో పడ్డది పడ్డది.
అయ్యో, చెప్పు, అల్లరి రాదు.
అల్ల రాదు. ఆయనకి మంచి మంచి టమాటా అలా మమ్మీ ఏమంది అంటే, మమ్మీ మమ్మీ నువ్వు ఏమన్నా అంటది. అంటే నేను
ఏమండిందట?
చిలక బొక్క అన్ని
లడ్డూలు స్వీట్లు వండింది.
లడ్డూలు స్వీట్లు అన్ని అంటే అలా పిల్లలకి చెప్తారు లడ్డూలు స్వీట్లు అన్ని నచ్చిందా అంటది.
గట్లా.
అంటే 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 రాత్రి అవుతుంది.
ఆయంత ఆయంత రాత్రి అవుతుంది, అంతా అయిపోయింది ఇక శుభం.
కాదు
ఇంకుంటది ఇక, ఆయంత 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 అనుకుంటా అన్ని ఉంటాయి ఇక. స్టోరీ మొత్తం ఆయనతోనే ఉంటది.
అంటే ప్లీజ్
10 10 10 10 10 10 10 10 10. ఒక్కసారేనా? బా సూపర్ ఉందిరా. కానీ అదే నచ్చింది నాకు, ఇప్పటిదాకా చేసింది నచ్చింది.
ఇలా చేయాలి ఎక్సర్సైజ్. ఈ పార్క్లో మంచిగా ఉన్నాయిరా. అమ్మ. యాడి ఆడ బిగుసుకుపోయినాయిరా బొక్కలు. అమ్మ, అమ్మ, అమ్మ. అమ్మ. మా బుడ్డోడు చూడు ఎట్లా ఎక్కిండు. పాతాళ అంటుండు మళ్ళా. Drinking time, water drinking time. తాగండి, నాకు కూడా కాస్త ఇవ్వండి. మావాడు హైట్ కోసం తాపత్రయపడుతుండు. ఓ సూపర్, మస్తు వచ్చింది. లక్కీ నువ్వురా ఇప్పుడు. నువ్వు ఇటు సైడ్, ఇటు సైడ్ పట్టుకో. ఏ దీనికి పట్టుకో, దీనికి పట్టుకో. కట్ల కాదురా. వచ్చిందా? ఓ సూపర్ బేటా, సూపర్ హైట్ అవుతావు. అది లే, పైకి లే, ఇట్లా పైకి లే. నేను లేస్తా చూడు, అట్లా లే. సూపర్, మంచిగా మట్టిలో ఆడుతురు. Look at the face in the mirror. Come on. అది కొత్తగా ప్రయత్నం చేయాల, కొత్తగా. నాకు భయం అవుతుంది. సూపర్ సూపర్. మా వాళ్ళు ఎన్ని విన్యాసాలు చేస్తురా గ్రౌండ్ కాస్త అట్లుంటది మా వాళ్ళతోటి. మొత్తం జిమ్నాస్టికే. డాడీ నువ్వేం చేస్తావు డాడీ, భయం అవుతుంది డాడీ నాకు. గట్టిగా గట్టిగా పట్టుకో. రే రే సాల్రా, చెయ్యి చెయ్యి పో. నీకు నీ అన్న ఇట్లా లేవురా నువ్వు. ఇట్లుంటది మా వాళ్ళతోటి. అది కమాన్. మాకు చిన్న ఉన్నప్పుడు చేపిస్తుండే ఇట్లా.
చూసా మావాడు విన్యాసాలు, ఆ? దసరా హాలిడేస్ లో అది. అమ్మో, నాకే భయమైందిరా నాయన. అమ్మా, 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 అమ్మా. వన్స్ అగైన్, అగో నా పెద్ద కొడుకు కూడా. ఆ? దూరం పట్టాలి చేతులు, అంత దగ్గరనా? ఆ? ఆ. అమ్మయ్యా, అయిపోయిందా? వామ్మో, వామ్మో. ఒరేయ్, ఒరేయ్. దిగురా. అమ్మా. చూసినా వాళ్ళ అన్నని ఎట్లా మొక్కుతున్నాడు? స్వామి అయ్యప్ప దేవుడా లేవాట. ఏ లేవ్వాలా, నువ్వు లేవ్వమన్నా, లేవ్వు అని అంటే లేవాలా. దరదం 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 దం. ఇద్దరు అన్నదమ్ములది ఎట్లుంటది మరి? ఆ? ఆ. ఒక్కసారి చెప్పులు చూసుకోవాలా? ఏ చూసుకుంటా బేటా. ఓ, ఇవి కూడా ఒక్క దగ్గర మా బుక్కి గల చెప్పులు, బుక్కి బుక్కి చెప్పులు. ప్రశాంతంగా ఉంది. ఆహా.